ఈరోజు మనం ఇలా పండిన నిమ్మకాయలతో రెండు రకాల నిల్వ పచ్చళ్ళు పెట్టుకుందామా అండి. ఒకటేమో నిమ్మకాయ పులుసు నిల్వ పచ్చడి. ఇది టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా బాగుంటుంది, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంకోటేమో ముక్కలతో జ్యూసీ నిమ్మకాయ ఆవకాయ అండి. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి పచ్చడి పట్టుకోవడానికి. Welcome back to Akka Chelli Oka Kuturu. ముందుగా మనం నిల్వ నిమ్మకాయ పచ్చడి పట్టుకుందామా అండి. అదేనండి నిమ్మకాయ ఆవకాయ. దానికోసం పాతిక నిమ్మకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా తడేమ లేకుండా ఆరబెట్టుకొని ఒక్కొక్క నిమ్మకాయని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. గింజలున్నా పర్వాలేదు, మేము గింజలతోనే పచ్చడి పట్టుకుంటాం అనమాట. కాకపోతే నిమ్మకాయలు ఏమీ మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉన్న నిమ్మకాయలతోనే పచ్చడి పట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలాగా నిమ్మకాయలన్నింటినీ ముక్కలు చేసుకొని ముందు ఇందులో ఉప్పు వేసుకోవాలి. పాతిక నిమ్మకాయలకి రెండు వందల గ్రాములు సాల్ట్ వేసుకుంటున్నాను. అదే గ్లాసులతో అయితే నేను తీసుకున్న గ్లాస్తో గ్లాసున్నర ఉప్పు వేసాను అనమాట. ఈ గ్లాసు పక్కన పెట్టుకుంటే తర్వాత కారం కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్లు పసుపు వేసి మంచిగా కలుపుకొని రెండు రోజులు ఈ నిమ్మకాయ ముక్కల్ని ఊరనివ్వాలి. అలా ఊరడం వల్ల నిమ్మకాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చుద్ది. మనం ముక్కల్ని ఎండబెట్టుకొని పచ్చడి కలుపుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఇలాగా ముక్కలన్నిటికీ ఉప్పు పసుపు కలిసేలాగా మంచిగా కలుపుకొని ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ లేకపోతే జాడీలో అన్న మూత పెట్టుకొని రెండు రోజులు పక్కన పెట్టాలి. ఇప్పుడు మీరు చూస్తుంది రెండు రోజుల తర్వాత అండి. చూడండి నిమ్మకాయ ముక్కల్లో నుండి ఎంత మంచిగా నీరు ఊరిందో. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కలన్నిటిని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టే ముందు నిమ్మకాయ ముక్కల్ని ముందు రసం లేకుండా పిండుకోవాలండి. ఇలా రసం లేకుండా పిండుకోవాలన్నాం కదా అని మరీ గట్టిగా నొక్కకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా నొక్కి ఎండబెట్టుకోవాలి. మరీ గట్టిగా నొక్కామనుకోండి నిమ్మకాయకున్నంత ఆ కండంతా ఆ రసంలోకి వెళ్ళిపోతుంది. మనం పచ్చడి తినేటప్పుడు నిమ్మకాయ తొక్క తిన్న ఫీలింగ్తో ఉంటుంది కానీ కండతో తిన్నట్టు అనిపించదు అనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ముక్కలన్నీ ఇలా ఉండాలి. ఇలా ఉన్న వాటిని ఎండబెట్టుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. వీటితో పాటు మనకి జ్యూస్ కూడా వస్తుంది కదండి. ఆ నిమ్మరసాన్ని కూడా ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇంకా పచ్చడి కలిపే రోజున ఇలా నిమ్మరసం తీసుకోవాలి. ఎన్ని కాయలు నిమ్మరసం తీసుకోవాలంటే మనం ఎన్ని కాయలు పచ్చడి పెట్టాలనుకొని ఎండబెట్టుకున్నామో అన్ని నిమ్మకాయలతో రసం కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ రసాన్ని పచ్చడిలో కలపాలండి. ఇలా నిమ్మరసం కలపడం వల్లే నిమ్మకాయ పచ్చడిలో గుజ్జు వస్తుందండి. ఇక చూసారా, నిమ్మకాయ ముక్కలన్నీ మంచిగా ఎండిపోయాయి. ముక్కలు ఎండిపోయాయి అంటే మరీ పెళపెళలాడేలాగా అంటే బాగా గట్టిగా అయ్యేలాగా నిమ్మకాయ ముక్కల్ని ఎండబెట్టకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ఎండాలన్నమాట. మరీ గట్టిగా ఎండితే నిమ్మకాయ పచ్చడి బాగోదు. ఇలాగ కొంచెం జ్యూసీగా ఉండేటట్టే ఎండబెట్టాలను. ఇలా ఎండిన నిమ్మకాయ ముక్కలన్నిటినీ మనం నిమ్మకాయ ముక్కలు ఎండబెట్టేటప్పుడు ఓట వచ్చింది చూసారా, ఆ ఓట్లో వేసి కలపాలన్నమాట. ఇలా నిమ్మకాయ ముక్కలన్నిటినీ ఆ ఓటలో వేసి కలపడం వల్ల నిమ్మకాయ పచ్చడి జ్యూసీగా టేస్టీగా ఉంటుందండి. ఇలా ముందు ఈ నిమ్మకాయ ముక్కలన్నింటినీ వేసి ఇందులో కలిపిన తర్వాత కారం వేసుకోవాలి. ముందు మనము ఏ గ్లాస్తో అయితే ఉప్పు వేసామో అదే గ్లాస్తో కారం వేసుకునేటట్టయితే రెండు గ్లాసులు కారం వేయాలండి. అందుకే ఆ గ్లాసును పక్కన పెట్టండి అని చెప్పాను.
అదే వెయిట్ ప్రకారం అయితే పావు కిలో కారం అంటే రెండు వందల యాభై గ్రాములు కారం వేయాలి. దాంతోపాటు ఒక స్పూన్ మెంతిపిండి, ఒక స్పూన్ ఆవపిండి వేసి మంచిగా అంతా కలుపుకోవాలి. ఇక్కడ నిమ్మరసం కూడా తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఇప్పుడే కలుపుకోవాలన్నమాట. వీటన్నిటిని మంచిగా కలుపుకున్నాక మనము పాతికాయలతో నిమ్మకాయ పచ్చడి పడుతున్నాం కాబట్టి పాతికాయలతో ఇలా నిమ్మరసం తీసుకున్నాము. కానీ పచ్చడి కోసం కోసిన కాయలు చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు కోసిన కాయలు పెద్దగా ఉండటం వల్ల రసం బాగా వచ్చిందని కొంచెం రసం తీసి పక్కన పెట్టేసామన్నమాట. ఎందుకంటే ఆ రసం అంతా చాలా ఎక్కువ ఉంది, అదంతా కలపడం వల్ల మరీ ఎక్కువ పులుపు వస్తుందని. ఆ రసం కూడా వేసి కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి కలిపామండి. ఆయిల్తో పెద్ద పని ఉండదు ఈ నిమ్మకాయ పచ్చడికి, కొంచెం ఆయిల్ వేస్తేనే సరిపోతుంది. దీనికి తాలింపు పెట్టాల్సిన పని లేదు. మీకు తాలింపు కావాలి అనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చండి. ఇక్కడ చేత్తో కలిపితే మొత్తం మంచిగా కలుస్తుందన్న ఉద్దేశంతో చేత్తో కలిపామన్నమాట. మీకు ఇలా ఇబ్బందిగా అనిపిస్తే మీరు స్పూన్తో అయినా గరిటతో అయినా కలుపుకోవచ్చండి. ఈ నిమ్మకాయ పచ్చడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా పెరుగన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. జ్యూసీగా ఉండే ఈ నిమ్మకాయ పచ్చడి ఈజీగా పెట్టేసుకోవచ్చు కదండి. మీరు ఒకటి గమనించారండి, చాలా తక్కువ ఆయిల్తో ఈ పచ్చడి పట్టుకున్నాము. దీనికి అసలు ఆయిల్తో పని లేదండి, అదైనా నిల్వ ఉంటుందని కొంచెం వేసామన్నమాట. ఇంక ఇప్పుడు నిమ్మకాయలతోటి పులుసు పచ్చడి పట్టేసుకుందామా అండి. దానికోసం ఇలా నిమ్మకాయల నుండి రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే కారం తీసుకుంటున్నామో అయ్యే కొలతలు అన్నీ తీసుకోవాలన్నమాట. అందుకే ఒక గ్లాస్ కారంతో పాటు హాఫ్ గ్లాసు ఉప్పు వేస్తున్నాను. దాంతోపాటు హాఫ్ స్పూను మెంతిపిండి, హాఫ్ స్పూను ఆవపిండి, వీటితో పాటు కొన్ని వెల్లుల్లి రేకులు. వెల్లుల్లి రేకులు అనేది ఆప్షన్ అండి, టేస్ట్ బాగుంటుందని నేనే వేసాను. తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం ఉప్పు కారం తీసుకుంటున్నామో అదే గ్లాస్తో నిమ్మరసాన్ని వేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని అంతటికి తాలింపు వేసుకుంటే నిమ్మకాయ పులుసు పచ్చడి రెడీ అండి. ఇది కూడా నిల్వ ఉంటుందండి. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందామా? దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఇక్కడ తాలింపు గింజలు ఏమి వేసుకోవాల్సిన పని లేదండి. ఆవాలు, జీలకర్ర, వీటితో పాటు కరివేపాకు, ఇంగువ మాత్రం వేసుకోవాలి. అది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం చూసారా పచ్చడిని, దాన్ని ఈ తాలింపులో వేసి ఒక్క ఐదు నిమిషాలు ఈ ఆయిల్లో దాన్ని యాగనిస్తే నిమ్మకాయ పులుసు పచ్చడి రెడీ అండి. ఎక్కువసేపు ఆయిల్లో వేపాల్సిన పని లేదండి, కొంతసేపు ఆయిల్లో వేపుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి టిఫిన్స్లోకి అంటే ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. అన్నంలోకి కూడా బాగుంటుందండి. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఇది కూడా నిల్వ ఉంటుందండి.
ఈ పచ్చడిని నేను ఇలా చేస్తాను. కొంతమంది దీన్ని ఎండుమిరపకాయలతో కూడా చేసుకుంటారండి. ఎండుమిరపకాయలు వేపుకొని వాటితో పాటు ఆవాలు మెంతులు కూడా ఫ్రై చేసుకొని వాటిని మిక్సీ పట్టుకొని అందులో రసం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటారనమాట. ఇలా కారం వేసుకుంటే సింపుల్గా చేసేసుకోవచ్చు కదండి. ఇలాగ సింపుల్గా ఏ గ్లాస్తో అయితే నిమ్మరసం తీసుకున్నామో అదే గ్లాస్తో కారం, సగం ఉప్పు వేసుకొని సింపుల్గా చట్నీ చేసేసుకోవచ్చు. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.